పరం శాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము మానవ జీవితం ఎత్తిన సార్థక జీవితాన్ని అవలంబిస్తూ ఉండాలి. మన జీవితం సార్థకం చేసుకోవాలి. ఈ సృష్టిలో ప్రతి ప్రాణికి జన్మలో జన్మతోనే భగవంతుడు కొన్ని అమూల్యమైన సంపదలు ఇస్తాడు. వాటిలో ఒకటి దేహము, నివాస ప్రదేశము, జీవన కాలము, మాతాపితలు. వీళ్ళందరూ ముఖ్యమైన వాళ్ళే. అదృష్టవంతులకే మాతాపితల ప్రేమ బహుకాలం దక్కుతుంది. దురదృష్టవంతులకు బాల్యంలోనే ప్రథమ సంపదలైన తల్లినో తండ్రినో లేక ఇద్దరినో పోగొట్టుకుంటూ ఉంటారు. అలాగే ఆరోగ్యవంతమైన మరి ఉంటుంది. అంగవైకల్యం లేని దేహం ఒక సంపదే కదా. సుఖవంతమైన సురక్షితమైన నివాస ప్రదేశం ఒక సంపద, అన్నిటికంటే విలువైనది. ఆయువుగా చెప్పుకునే జీవితకాలం. భగవంతుడు ఈ సృష్టిని ఎంతో ప్రేమగా, ఆదర్తో, అద్భుతమైనటువంటి సృజనాత్మక శక్తితోటి సృష్టించిన సంగతి కేవలం రసజ్ఞులే గుర్తించారు. వారిని మరి మలయ మారుతం పరవశింపచేస్తుంది. కోయిల కమ్మని గానం వివశుల్ని చేస్తుంది. నేల తల్లి సింగారించుకున్న పచ్చదనం కనువిందు చేస్తుంది. అనేక ప్రాణుల కదలిక మంత్రముగ్ధం చేస్తాయి. ప్రకృతి ఒడి తల్లి ఒడిలో సమానమైనది. కళ్ళు తెరవగానే కనిపించే కమనీయమైన ఉదయ రేఖల్ని ఎందరూ కనురెప్పలతో లోనే దాచుకుంటున్నారు. పచ్చని పసిడి వెలుగులో పారిజాతంలా కురిసే అమృత జల్లుని ఎవరు ఆలింగనం చేసుకుంటారు? మనం ప్రకృతిలోనే బతుకుతున్నాం, కానీ మనసుతో కాదు, శరీరంతో కాదు. అందువల్లే ఆనందం అందరాని అనుభూతిగా ఉంటుంది. మనం వెతుక్కునే చోట ఆనందం కనిపించదు. ఆనందం ఉన్న చోటకి మనం చోట్లను మనం గుర్తించలేకపోతున్నాం. తల్లి ప్రేమలో, తండ్రి ఆలింగనలో, బిడ్డ నవ్వులతో, స్వార్థం లేని భక్తితో పాయసంలోని మాధుర్యంలా ఆనందం దాగి ఉంది. దాన్ని అనుభూతికి తెచ్చుకోవాలంటే మనకు మనసుతో ఎలా జీవించాలో తెలియాలి. మనసు మానవుడికి భగవంతుడు ఇచ్చినటువంటి భిక్ష. దాని కక్షలో బందీగా కాకుండా బంధువుగా జీవిస్తే నిత్యము ఆనంద జీవించగలుగుతూ ఉంటారు. అమృత స్నానమే అవుతుంది. మనసుని మధురం చేసుకొని మన ఇష్ట దైవాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అప్పుడు ప్రతిబంధాలన్నీ తొలగిపోయి అదే అంతర్యామి కోవెలగా మారిపోతుంది. మనసును ప్రాపంచిక ప్రలోభాలు తద్వారా కలిగే చికాకులతో నింపివేస్తే శిక్షగా మారి కక్ష తీర్చుకుంటుంది. మితిమీరిన వేగంతో వాహనం అదుపు తప్పి ప్రమాదంలో పడినట్లు మానసిక శక్తిని దుర్వినియోగం చేస్తే అదే మన అశాంతికి కారణమవుతుంది. మనం ఏది చేసినా, ఏమి చేయాలనుకున్నా మనకున్న ఆయువు సమయంలోనే జరిగిపోవాలి. గతించిన కాలం తిరిగి రాదు. జీవితకాలం క్షణమైనా పెరగదు. అమూల్య సంపద అయినా జీవిత కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కొందరు పెద్దలిచ్చిన సంపదను దుబారా దుర్వినియోగం చేసి భ్రష్టులవుతారు. అలాగే చాలామంది భగవంతుడిచ్చిన సమయ సంపదను చేజార్చుకుంటారు. వ్యసనాలతో, విలాసాలతో సమయం వ్యర్థం చేసుకుంటారు. సోమరులకు సమయ సంపద ఎంతో ఎంతో ఘనమైనదో తెలిసే అవకాశం లేదు. వారు మనిషి రూపంలోనే పశువులాగా జీవించి ఆయువు ముగియగానే మరణిస్తారు. చేయటానికి ఏమీ లేదని కొందరు అంటారు. విశ్రాంతి జీవితాన్ని వృధాగా గడిపేస్తుంటారు. అంతకన్నా సమయం దుర్వినియోగం మరొకటి లేదు, ఉండదు. ఒకప్పుడు గొప్ప హోదా, అధికారం చెలాయించాక ఇంకేమీ చేయాల్సింది లేదనుకోకూడదు. మన శేష జీవిత కాలాన్ని సమాజ సేవలో కూడా, ఈశ్వరీయ సేవలో కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. కొంచెం మీరు ఆలోచించండి. అందుకని మనము ఉపయోగించుకోవాలి మన జీవిత కాలాన్ని. పరం మహాశాంతి.